ఈవీఎంలు వచ్చిన తర్వాత ఈవీఎంలు కరెక్ట్గా ఉన్నాయి లేదని పెట్టిన తర్వాత అంటే 1400 బూతులు టాలీ చేశారంట, మ్యాచ్ అయినాయంట. తర్వాత సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది 5 బూతులు చేయమని. What is the next procedure అంటే ఆ 5 బూతులు డిస్క్రిపెన్సీ ఉంది, ఏం చేస్తారు? There is no answer. Is it the way of functioning election commission? You are dictators. Dictators మీరే వేసుకోండి ఓట్లు, మొత్తం డిసైడ్ చేయండి. ఓకే, ఈ నామినేట్ చేస్తున్న ఎలక్షన్ కమిషన్ నామినేట్ చేయండి ఎమ్మెల్యేలని ఎంపీలని, సరిపోతుంది. ఎందుకు తలకాయ నొప్పి, ఎందుకు ఈ కష్టాలు అందరికీ? ఎంత దుర్మార్గమైన కార్యక్రమం అంటే నరేంద్ర మోడీ వచ్చి దేశాన్ని మొత్తం నాశనం చేశారంటే 2000 రూపాయలు తీసుకొస్తారా, 500 రూపాయలు తీసుకొస్తారా? Because of that so much of fraud, so much of corruption, ఎమ్మెల్యేలు బరితెగించి ఇక్కడైతే అపోజిషన్ పార్టీకి డబ్బులు విపరీతంగా పంపించారు. ఈ డబ్బులన్నీ ఖర్చు పెట్టి దేనికోసం ఇవన్నీ ఇంత ఫ్రాడ్ ఏంటి కాన్స్టిట్యూషన్ పైన? పబ్లిక్ లైఫ్లో ఇంత దారుణమైనటువంటి నీచమైనటువంటి డబ్బులు పంపకాలేంటి? ఇది ప్రజాసేవ చేయడానికి ఇవి. దీనికి ఆన్సర్ ఎవరు చెప్పాలి? Narendra Modi has to answer. Why you brought demonetisation? నిన్న మొన్న వస్తున్నాయి, ఈయనే డబ్బులు మోస్తున్నాడని హెలికాప్టర్లో. Where are you going? మీరు మీ హెలికాప్టర్లో ప్రధానమంత్రిగా సెక్యూరిటీ ఉండదు కాబట్టి మీరు తీసుకుని వెళ్ళిపోతున్నారు, డబ్బులు తీసుకుపోతున్నారంటే ఆయనకు వర్తించదా కోడ్ ఆఫ్ కాండక్ట్? ఈయన చౌకీదార్. ఎవరికి చౌకీదార్? నేరస్తులకు చౌకీదార్. ఎలక్షన్లో అందరూ యూనిఫామ్గా ఉండాలి.
ఎన్నికల తదనంతరం ముఖ్యమంత్రి chandrababu naiduకి మతి భ్రమించింది, మైండ్ బ్లాంక్ అయింది అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. ఈరోజు ఈవీఎంలను కానీ ఓటింగ్ సరళిని కానీ ఆయన ప్రశ్నిస్తా ఉన్నారు. ఒక్కటే అడుగుతా ఉన్నాం, మేము పదే పదే మీకు విజ్ఞప్తి చేశాం, ప్రభుత్వ ఉద్యోగుల్ని మీరు ఎన్నికల నిర్వహణకి వినియోగించుకోండి, సేవలను వినియోగించుకోండి. మీ నారాయణ సంస్థల్లో, మీ చైతన్య సంస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగుల్ని మీరు నియమించవద్దు, ఎన్నికల విధులు మీరు ఇవ్వవద్దు అన్నటువంటి విషయాన్ని పదే పదే మేము చెప్పాం. కానీ ఈరోజు ఎన్నికల్లో తను చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అన్నటువంటి విషయం చాలా ప్రస్ఫుటంగా తెలుస్తా ఉంది. ఒకవేళ అటువంటి ఏదైనా కానీ జరిగి ఉంటే అది ఆయన నియమించినటువంటి నారాయణ సంస్థలు, చైతన్య సంస్థలులో పనిచేసేటటువంటి ఉద్యోగుల వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనాలకు భంగం కలిగిందే కానీ తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలకు భంగం కలగలేదన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము ఈసీని పలుమార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అనేక అనేక జిల్లాల్లో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ప్రకాశం, గుంటూరు, చిత్తూరు జిల్లా, కడప జిల్లా ఎస్పీలను మార్చమని చెప్పి మనం పదే పదే మేము విన్నవించుకోవడం జరిగింది. కానీ కొన్ని కన్సిడర్ చేశారు, కొన్ని కన్సిడర్ చేయలేదు. ఎక్కడైతే కన్సిడర్ చేయలేదో, ఎక్కడైతే ఎస్పీలను ట్రాన్స్ఫర్ చేయలేదో, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ chandrababu naidu తొత్తులు ఎస్పీగా ఉన్నారో అది ముఖ్యంగా విజయనగరం జిల్లా, గుంటూరు జిల్లా, చిత్తూరు జిల్లా, అనంతపూర్ జిల్లా, వీటిలన్నిటిల్లో కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అక్కడ గణనీయంగా హింసాత్మక చర్యలకు తెలుగుదేశం వాళ్ళు పాల్పడ్డారన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ విషయాన్ని మేము EC election commission of India దృష్టికి తీసుకొచ్చాం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.